ఎత్తు పిరుదులు ఇంగ్లీష్లో buttocks అని కూడా అంటారు. ఈ పిరుదుల వల్ల చాలా ఇబ్బంది పడుతుంటారు. అది ఎలా అనుకుంటున్నారా? బాడీ ఫిజిక్, అదేనండి బాడీ షేప్ ఎంత అందంగా మెయింటైన్ చేసినా ఈ పిరుదుల వల్ల ఆ అందమంతా పోతుంది. కొంతమంది లావుగా ఉన్నవారికి కూడా ఈ పిరుదుల వల్ల నడక కూడా ఇబ్బందిగా ఉండి వంగడం, నిల్చోవడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇలా పిరుదుల వల్ల చెప్పుకుంటూ పోతే సమస్యలు వస్తూనే ఉంటాయి. మరి ఈ పిరుదులని తగ్గించడం ఎలా అంటే దానికి ఒక సులభమైన పరిష్కారం ఉంది. అది కూడా 2 వారాల్లో తగ్గించొచ్చు. అది ఎలా అనుకుంటున్నారా? మరేం లేదండి, 2 వారాల పాటు మీరు నేల మీదే కూర్చొని తినటం, అంటే చాపలు, కార్పెట్లు, దుప్పట్లు ఇవేవి వేసుకోకుండా కూర్చోవటం అన్నమాట. ఇంకోటి నేల మీద పడుకోవటం, అంటే దిండు కూడా వాడకుండా అన్నమాట. మరి నేల మీద చలి ఎక్కువగా అనిపిస్తే సన్నటి బ్లాంకెట్ ఏవైనా వాడి దానిపై పడుకోవచ్చు. ఇలా చేయటం వలన మీ ఎత్తు పిరుదులు తొందరగా 2 వారాల్లో తగ్గుతాయి. ట్రై చేసి చూడండి. రిజల్ట్ని మాకు కమెంట్ రూపంలో రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.